నిత్యం జిల్లా నలుమూలల నుండి వచ్చే ప్రజలతో ఎప్పుడూ రద్దీగా ఉండే ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఇన్ గేట్, అవుట్ గేట్ నుండి వచ్చే వాహనాలపై వచ్చే పేషెంట్లకు అంతరాయం కలిగించేలా బారికేడ్లు మరియు కంచె అడ్డం పెట్టి పేషెంట్ల రాకపోకలకు ఇబ్బంది కలిగిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు. ఆర్ఆర్పేట వైపు నుండి ఎమర్జెన్సీలోకి వచ్చే అంబులెన్స్ మరియు వాహనాలకు బారికేడ్స్ అడ్డం పెట్టడం వలన ఆసుపత్రి చుట్టూ తిరిగి ఫైర్ స్టేషన్ మరియు కోర్టు సెంటర్ నుంచి వెళ్ళవలసి వస్తుందని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. కావున ఎమర్జెన్సీలో వచ్చే వాహనాలకు ఆటంకం కలగకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.